ఆటో డ్రైవర్ల సేవలో స్కీమ్ ప్రారంభించిన CM Chandrababu. Auto, cab, taxi డ్రైవర్ల ఖాతాల్లో 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వం డబ్బులు జమ చేసింది. డ్రైవర్లకు ఆర్థిక సాయం కింద ఆటో డ్రైవర్ల సేవలు పేరుతో కొత్త పథకాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2,90,996 మంది డ్రైవర్లకు ఈ లబ్ధి చేకూరనుంది. విజయవాడలో నిర్వహించిన కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్, మంత్రి నారా లోకేష్, బీజేపీ రాష్ట్ర చీఫ్ మాధవ్ తదితరులు పాల్గొన్నారు. ఆటో డ్రైవర్ల సేవలో పథకం అమలుతో డ్రైవర్లు పండుగ వాతావరణంలో ఉన్నారని సీఎం చంద్రబాబు అన్నారు. చెప్పిన సమయానికే అకౌంట్లలో డబ్బులు జమ చేశామని చెప్పారు. చరిత్రలో ఎరుగని విధంగా 2024లో 94% సీట్లు కట్టబెట్టారని, రాబోయే రోజుల్లో ఇంతకంటే ఎక్కువ ఇవ్వాలని సీఎం కోరారు. అర్హుల అకౌంట్లలో డబ్బులు పడకపోతే అధికారులకు రిపోర్ట్ చేయాలని సూచించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి డబ్బులు వేసే బాధ్యత తమదని స్పష్టం చేశారు. ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బందులున్నా డ్రైవర్లకు సాయం అందించేందుకు అకౌంట్లలో డబ్బులు జమ చేస్తున్నామని డిప్యూటీ సీఎం పవన్ తెలిపారు. ప్రజల సమస్యలు పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. గ్రీన్ ట్యాక్స్ భారాన్ని తగ్గించామని వివరించారు. తాము అధికారంలోకి రాగానే రోడ్లకు మరమ్మతులు చేశామన్నారు. మహిళలకు ఉచిత బస్సు వల్ల ఆటో డ్రైవర్లకు నష్టం కలగకూడదనే ఈ పథకం తీసుకొచ్చినట్లు పేర్కొన్నారు. ఆటో డ్రైవర్ల సమస్యలు తెలిసే సీఎం చంద్రబాబు వారి కోసం కొత్త పథకం తెచ్చారని మంత్రి లోకేష్ అన్నారు. ఆటోల వెనుకుండే కొటేషన్లు చూసే వారికి సమాజం పట్ల ఉన్న బాధ్యత తెలుస్తుందన్నారు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి వంటి కొటేషన్లను గుర్తు చేశారు. హాయ్ అని ఆశ పెట్టొద్దు, బాయ్ అని బాధ పెట్టొద్దు అనే ఫన్నీవి ఉన్నాయన్నారు. ఎవరైనా వస్తువులు మర్చిపోతే నిజాయితీతో అప్పగిస్తున్నారని మెచ్చుకున్నారు.